అమ్మతనం ఆడవాళ్లకు దేవుడిచ్చిన వరం. అమ్మా అని పిలిపించుకోవడం కోసం ఎంతో ప్రయత్నిస్తారు. దేవుడు కనుకరించి అమ్మ అయ్యే అవకాశం ఇస్తే వారికన్నా సంతోషించేవారు ఉండరు. పిల్లలపై అమ్మ చూపించే ప్రేమ వర్ణనాతీతం. ఆ ప్రేమను ఓ చిన్ని కవిత రూపంలో చెప్పుకొని మనం ప్రధాన కథలోకి వెళ్దాం. అరచినా కోపగించుకున్నా అడుగడుగునా తోడుగా నిలిచే నీడ అమ్మ. మురిపాల మాటలు, తీయని నవ్వులను కలిపి పిల్లలకు గోరుముద్దలుగా తినిపించేది అమ్మ. బడిలాంటి ఒడిలో అమ్మ చెప్పే మాటలే పసి హృదయానికి నిండైన భరోసా, ఆసుపాసున నిలిచే మధుర స్మృతులు, అమ్మ ప్రేమలో నిలిచే మధుమాస జురులు. కాలం మారినా దూరం పెరిగినా అమ్మ హృదయంలో ప్రేమ అణువంతైనా తరగదు. సూర్యుడిలా కాంతిని ప్రసరింపజేసే నేస్తం అమ్మ. సముద్రంలా ప్రేమను పంచే ఏకైక దైవం అమ్మ. స్త్రీ పరిపూర్ణత్వానికి అమ్మతనం ఓ నిదర్శనం. ఈ పరిపూర్ణత్వానికి వివాహం తొలి మెట్టు. వివాహం తరువాత పిల్లలు కలగడం రెండో మెట్టు. కానీ ఈ మెట్టే చాలా మందికి తుది మెట్టులా మారుతుంది. అమ్మా అని పిలిపించుకోవడానికి పరితపించిపోతారు. ఇలాంటి వారికి ఈ గుండం ఓ వరమనే చెప్పాలి. ఈ గుండంలో స్నానం చేస్తే తప్పకుండా పిల్లలు కలుగుతారని నమ్మకం, విశ్వాసం కూడా. ఈ గుండంలో స్నానం చేసిన ఎంతో మందికి పిల్లలు కలిగినట్లుగా భక్తులు చెప్తారు. ఈ గుండం ఎక్కడుంది, ఎలా అక్కడికి చేరుకోవాలి, ఎలా పూజలు చేయాలి, అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గుండం పేరు గుండాల కోన. దట్టమైన నల్లమల అడవిలో ఉంటుంది ఈ గుండం. ఈ గుండానికి వెళ్ళాలని అనుకునేవారు కడప జిల్లాలోని చిట్వేలి నుంచి అడవిలోకి వెళ్ళాలి. చిట్వేలి నుంచి అడవిలోకి 8 కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాలి. కొండ కోణల్లో అడవి మార్గంలో ఎదురైన గండాలను తప్పించుకుంటూ, దారి తప్పిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటూ కొండలు దాటి గుట్టలు దాటి గుండం వద్దకు వెళ్ళాలి. గుండాల కోనకు చేరుకున్నామని కొద్దిపాటి దూరం నుంచే తెలుసుకోవచ్చు. దాదాపు 30 అడుగుల ఎత్తైన జలపాతం కొండల మీద నుంచి కిందకు దూకుతూ కనువిందు చేస్తుంది. కొండ మీద నుంచి కిందకు దూకిన జలపాతం కింద గుండంలోకి వెళ్తుంది. వివిధ రకాలైన ఔషధాలను, వనమూలికలను తనలో కలుపుకొని ఔషధిగా మారిన నీరు గుండాన్ని చేరుతుంది. ఏకకాలంలోనైనా గుండంలో నీరు సమృద్ధిగా ఉంటుంది. ఇప్పటి వరకు ఈ గుండం లోతు చూసిన వారు లేరు అని అంటారు స్థానికులు. ఈ గుండం పక్కనే ఓ చిన్న గుహ ఉంటుంది. ఈ గుహలో ఈశ్వరుడు ఎండ్రకాయ రూపంలో దర్శనమిస్తారని భక్తులు విశ్వసిస్తారు. ఈ గుహలో స్వామికి పూజ చేసే ముందు గుహ ముందు ఉన్న గుండంలో స్నానం చేసి పూజలు చేయాలి. దంపతులైతే ఇద్దరు కలిసి ఒకేసారి గుండంలో స్నానం చేసి గుహల స్వామిని అర్చించాలి. ఇలా చేయడం వలన సహజ సిద్ధంగా ఔషధ గుణాలు ఉన్న నీరు మనిషి శరీరాన్ని శుభ్రపరుస్తాయి. ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా పిల్లలు కలిగేందుకు అవసరమైన శక్తిని ప్రసాదిస్తుంది. గుండంలో స్నానం చేసిన అనంతరం గుహ ద్వారంలో స్వామివారికి పూజలు చేసి ఫలాలను నైవేద్యంగా పెడతారు. ఇలా పెట్టిన నైవేద్యాన్ని లోపల నుంచి ఎండ్రకాయ వచ్చి స్వీకరిస్తుంది. ఇలా ఎండ్రకాయ బయటకు వచ్చి నైవేద్యాన్ని స్వీకరిస్తే భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. సంతానం కోరుకునేవారు స్వామిని అర్చించిన తరువాత అక్కడే ఉన్న చెట్లకు ఊయలలు కడతారు. ఊయలలు కట్టిన ఏడాదిలోగా పిల్లలు కలుగుతారని నమ్మకం. ఈ సంతాన గుండాల కోన కర్కటేశ్వర స్వామిని దర్శించుకోవడం అంత సులభం కాదు. నల్లమలలో ఈ ప్రాంతం దట్టమైన అడవిగా ఉంటుంది. ఈ ప్రాంతంలో క్రూర మృగాలు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయి. పొరపాటున దారి తప్పి అడవిలోకి వెళితే ప్రమాదమని, క్రూర మృగాలకు ఆహారంగా మారిపోతారని అంటారు. ఈ అడవిలోకి వెళ్లేవారు అటవీ శాఖ అధికారుల అనుమతి తీసుకుని వారి సలహా మేరకు ప్రయాణం చేయాలని నిపుణులు చెప్తున్నారు. ఇది క్లుప్తంగా గుండాల కోన కర్కటేశ్వర స్వామి వారి కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.